Telangana pension లబ్ధిదారులకు నమస్కారం. Welcome to B V G updates YouTube channel. మనకి ఏదైతే అనగా చేయూత పెన్షన్లు, ఆసరా పెన్షన్లు, కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారులకు ఈరోజు ఖాతాలోనైతే పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారు. అవి కొత్త పెన్షన్ డబ్బులా, పాత పెన్షన్ డబ్బులా అన్నదానిపై ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం అప్డేట్ అనేది తెలియజేస్తాను. అదేవిధంగా మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఏదైతే తాము అధికారంలోకి వస్తే రెండు వేల పదహారు రూపాయల పెన్షన్లు మనకి నాలుగు వేల పదహారు రూపాయల కింద, మూడు వేల పదహారు రూపాయల పెన్షన్లు ఆరు వేల పదహారు రూపాయల కిందగా జమ చేస్తామన్న సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇప్పటివరకు హామీ ఇచ్చి ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఈ మనకైతే హామీ అనేది నెరవేర్చుకోవడం జరగలేదు. ఇక ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి జమ చేస్తారని చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఎదురు చూడడం అయితే జరుగుతుంది. మనకి మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులు పంపిణీ చేసేసరికి ఎంత టైం అనేది పట్టచ్చు, ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు పంపిణీ చేస్తున్నారు, అవి కొత్త పెన్షన్ డబ్బులా లేదంటే పాత పెన్షన్ డబ్బులా అన్నదానిపై ఈ వీడియోలో మీకు పూర్తి స్థాయి సమాచారం అనేది అందిస్తాను. సో తప్పకుండా ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇటువంటి అప్డేట్స్ లేటెస్ట్గా పొందడానికి, వెంట వెంటనే ఈ పెన్షన్లకు సంబంధించిన అప్డేట్స్ అనేది పొందడానికి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇప్పటివరకు వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకోండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాం. మనకి ఏదైతే పెన్షన్ లబ్ధిదారులకు అర్హులకు గుడ్ న్యూస్, కొత్త ఆసరా పెన్షన్ల మంత్రి సీతక్క కీలకమైన అప్డేట్. తెలంగాణలో కొత్త పెన్షన్లపై మంత్రి సీతక్క కీలక ప్రకటన చేయడం అయితే జరిగింది. త్వరలో కొత్త పెన్షన్లు మంజూరు చేయనున్నట్లు వెల్లడించడం అయితే జరిగింది. అర్హులకు మాత్రమే పెన్షన్లు ఇస్తామని, గత ప్రభుత్వం మాదిరి కాకుండా నిజమైన లబ్ధిదారులకు మాత్రమే వర్తించేలా చర్యలు చూపిస్తామని, ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తామని మనకి మంత్రి సీతక్క వెల్లడించడం అయితే జరిగింది. ఇక గత ప్రభుత్వం అనర్హులకు కూడా పెన్షన్లు మంజూరు చేసిందని రేవంత్ సర్కారు ఆరోపిస్తుంది. పేద కుటుంబం వారికి అందవలసిన ఆసరా పెన్షన్లను మనకి ఏదైతే దుర్వినియోగ దుర్ దుర్వినియోగం చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే గుర్తించడం అయితే జరుగు జరిగిందంట. మనకి ప్రభుత్వం విరుద్ధంగా నిబంధనలకు వ్యతిరేకంగా ఉన్న ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగులు చేసేవారు, వారి కుటుంబ సభ్యులు ప్రభుత్వ కుటుంబ పింఛను పొందుతున్నటువంటి వారు సైతం అటు ఆసరా పింఛన్ తీసుకుంటూ ఇటు ప్రభుత్వ ఉద్యోగం పింఛన్ తీసుకుంటూ చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారు. సో అటువంటి వారందరినీ దృష్టిలో పెట్టుకొని సర్వే అనేది విధించడం అయితే జరుగుతుందంట. సో అర్హులకు మాత్రమే ఈ పెన్షన్లు అనేది పంపిణీ చేసే విధంగా గట్టి నిర్ణయం అనేది తీసుకొని ఉండడం అయితే జరిగిందంట మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అర్హులకు మాత్రమే ఈ పెన్షన్లు పంపిణీ చేస్తామని చెప్పడం అయితే జరుగుతుంది. ఇక మనకి ఈ రోజు నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారు. మనకి గత నెలలో మాదిరిగానే పాత పెన్షన్లు రెండు వేల పదహారు రూపాయలు, మూడు వేల పదహారు రూపాయలు ఒంటరి మహిళలకు, వృద్ధులకు, బీడీ కార్మికులకు, చేనేత కార్మికులకు, అదేవిధంగా మనకి వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారులకు ఈ రోజు నుంచి పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారు, పాత పెన్షన్ డబ్బులు. ఇక మనకి అన్ని జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు జమ చేసేసరికి మనకి ఏప్రిల్ చివరి వారం లేదంటే ఏప్రిల్ మూడో తా మూడో వారం వరకు ఈ పెన్షన్లు ఖాతాలో జమ కావడానికి అవకాశాలు ఉన్నాయని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక ఎవరైతే ఈ కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ మనకి మే నెల నుంచి ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేయడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయని అయితే మంత్రివర్గాలు మీడియా వార్తలలో చెప్పడం అయితే జరుగుతుంది. ఇక ఈ కొత్త పెన్షన్లకు బడ్జెట్ అనేది సరిపోవడం లేదని అయితే మళ్ళీ ఈ నెలలో కూడా యథావిధిగా పాత పెన్షన్లను అయితే పంపిణీ చేస్తున్నామని మంత్రి సీతక్క అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగిందండి. సో ఇక ఈ పెన్షన్లకు సంబంధించిన కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.